ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మనకి పత్రికా ప్రకటన కన్వీనర్ గారు అఫీషియల్ సైట్లో మనకి రిలీజ్ చేయడం జరిగింది. అంటే చాలా ఈ ప్రజెంట్ అయితే ఈ ఫైనల్ కీకి సంబంధించినటువంటి ఆల్రెడీ మార్నింగ్ ఒక కేసు వచ్చిందనేసి ఆ యొక్క దానివల్ల ఏదైనా ఫైనల్ యొక్క సెలక్షన్ లిస్ట్ ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుందని చాలామంది అయితే భయపడ్డారు. అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా రేపే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తామని డిఎస్సి కన్వీనర్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే మీ యొక్క రిజల్ట్స్ అనేవి మీ యొక్క డిస్ట్రిక్ట్ డిఈఓ ఆఫీస్ దగ్గర, అలాగే డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోన, నెక్స్ట్ మీ యొక్క డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఆఫీస్లను కూడా చెక్ చేసుకోవచ్చు అని కూడా మనకి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడా అంత పారదర్శకంగానే జరిగిందని చెప్పారు. అభ్యర్థుల ఎంపిక అనేది మెరిట్ ఆధారంగానే ఎంపిక చేశామని, అలాగే ఇప్పటి వరకు జరిగిన ప్రాసెస్ మొత్తం కూడాను వివరించడం జరిగిందండి ప్రెస్ నోట్లో. అంటే మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ యొక్క ఫైనల్ కీ ఎప్పుడు రిలీజ్ అయింది, ఫైనల్ కీలో ఇష్యూస్ వచ్చాయి, అలాగే టెట్ యొక్క స్కోర్ కార్డ్స్ని ఎన్నిసార్లు సవరించడం జరిగింది, అలాగే ఈ లాస్ట్గా వచ్చినటువంటి ఆ యొక్క మెరిట్ లిస్ట్ గురించి అవ్వచ్చు, నెక్స్ట్ కాల్ లెటర్స్ ఎవరెవరికి రిలీజ్ చేశారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అన్న విషయాల గురించి అయితే టోటల్గా ఈ యొక్క ప్రెస్ నోట్లు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే రేపు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడాను ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అయిపోతుంది. అయితే ఏ టైంలో రిలీజ్ చేస్తారనేది మాత్రం మనకి ఈ యొక్క ప్రెస్ నోట్లు అనేది మెన్షన్ చేయలేదు. కాబట్టి ఒకటి, ప్రతి ఒక్క డిఎస్సికి సంబంధించిన ఏ విషయమైనా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, నైట్ టైం అయితే రిలీజ్ చేసేవాళ్ళు. అయితే ఈ యొక్క రిజల్ట్ అనేది రేపు మనకి మార్నింగ్ చేస్తారా, ఆఫ్టర్నూన్ చేస్తారా, ఈవినింగ్ చేస్తారా, నైట్ చేస్తారా, ఏదైనా కూడాను రేపటితో దీనికి సంబ సంబంధించినటువంటి ముగింపు అనేది వచ్చేస్తుంది. అయితే ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి నేమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడాను పంతొమ్మిదో తేదీన జరిగినటువంటి విజయోత్సవ సభకైతే అటెండ్ అవ్వాలి. ఆ ఫెసిలిటీస్ కూడా అన్ని కూడా ఆల్రెడీగా ప్రీవియస్గా చెప్పడం జరిగింది. కంగ్రాచులేషన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి.